తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
రెండు తెలుగు రాష్ట్రాల్లో దేవి శరన్నవరాత్రి ఉత్సవాలు గురువారం ఘనంగా ప్రారంభమయ్యాయి. వివిధ రూపాల్లో కొలువుదీరిన అమ్మవారిని దర్శించుకునేందుకు భక్తులు ఆలయాలకు తరలి వెళ్తున్నారు. అయితే ఈ క్రమంలోనే మేడ్చల్ జిల్లాలో అపచారం జరిగింది. అమ్మవారికి చీరకి బదులు పూజారి ఫ్రాక్ వేశారు. దీనికి సంబంధించిన వీడియోనే ప్రస్తుతం సామాజిక మాధ్యమాల్లో తెగ చక్కర్లు కొడుతోంది. తెలుగు రాష్ట్రాల్లో ముఖ్యమైన పండుగల్లో దసరా ఒకటి. ఈ పండుగల్లో భాగంగా తెలంగాణలో బతుకమ్మ ఉత్సవాలు కూడా జరుపుకుంటూ ఉంటారు. ఇక ఈ తొమ్మిది రోజులతో పాటు దుర్గామాత ఆలయాలు జనంతో కిక్కిరిసిపోతుంటాయి. ఇదిలా ఉండగా హైదరాబాద్ పరిసర ప్రాంతమైన బోడుప్పల్ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో ఊహించని ఘటన జరగడంతో ఇప్పుడు భక్తులంతా షాక్కి గురవుతున్నారు. దేవి శరన్నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా అమ్మవారి అలంకరణ బాలా త్రిపుర సుందరి ఆకారంలో చీర కట్టించకుండా పూజారి ఫ్రాక్ వేశారు. అయితే ఈ సీన్ చూసిన భక్తులు ఒక్కసారిగా ఆగ్రహానికి లోనయ్యారు. ఇదెక్కడి అపచారం, చీరకు బదులు ఫ్రాక్ వేయటం ఏంటని మహిళా భక్తులు అక్కడున్న పూజారిని నిలదీశారు. దీంతో ఆ పూజారి భక్తులపై దురుసుగా ప్రవర్తిస్తూ, శాస్త్రం మీకు తెలుసా, బాలా త్రిపుర సుందరీ దేవి రూపంలో ఉంది, దుస్తులు విప్పి లేదు, జుట్టు విరబోసుకొని లేదు, గాజులు లేకుండా లేదు అంటూ ఓ మహిళపై విరుచుకుపడ్డాడు. ఈ ఘటనకు సంబంధించిన వీడియో ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్ గా మారుతోంది. దీన్ని చూసిన నెటిజన్స్ అపచారం జరిగిందంటూ పూజారి తీరును ఎండగడుతున్నారు. చూశారుగా, బాలా త్రిపుర సుందరీదేవి రూపంలో ఉన్న అమ్మవారికి చీరకు బదులు ఫ్రాక్ వేసిన ఈ ఘటన ఇప్పుడు స్థానికంగా తీవ్ర చర్చనీయాంశంగా మారుతోంది. ఇంతకు ఈ ఘటనపై మీరెలా స్పందిస్తారు? కామెంట్ చేయండి.